రాష్ట్రానికి సంబంధించి అన్ని పంటలు కూడా రేపు రాబోయే 10-15 రోజుల్లో ప్లాంటేషన్ కానీ సీడ్లింగ్స్ కానీ అన్నీ వరి, మొక్కజొన్న, పత్తి ఈ ప్రధానమైనటువంటి పంటలన్నీ కూడా సాగు అయ్యే అవకాశం వచ్చింది. అయితే దురదృష్టవశాత్తు యూరియాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని మేము పదే పదే ప్రతి నెల మార్చి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి కేంద్ర మంత్రిని నేను కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, secretary agriculture, director agriculture, joint secretary ప్రతి వారానికి ఢిల్లీ పోయి వాళ్ళని సంప్రదిస్తున్నాం, ఇస్తామని చెప్తున్నారు. కానీ మెటీరియలైజ్ అవ్వట్లేదు. సాధారణంగా జూలై, ఆగస్టు మాసాల్లో యూరియా వాడకం అధికంగా ఉంటుంది. ప్రతి వరి, మొక్కజొన్న మూడు పంటలకు కూడా రైతులు వేసే అలవాటు అయింది కాబట్టి దానికోసం మేము పదే పదే ఏప్రిల్ నుంచి, ఏప్రిల్లో వాళ్ళ ప్రణాళిక ప్రకారంగా 1.70 lakh metric tons plan ఉంది. వాళ్ళు చేసింది 1.21 lakh metric tons. అప్పుడు లోటు వచ్చి 49%, 49 lakhs metric tons, percentage వచ్చి 29. మే నెల వాళ్ళు ఇస్తామని చెప్పి ప్రణాళికలో పెట్టింది 1.60 lakh metric tons. వాళ్ళు సరఫరా చేసింది 0.88 lakh metric tons. అప్పుడు లోటు వచ్చి 0.72, పర్సంటేజ్ వచ్చి 45% లోటు ఉంది. జూన్లో 1.70 ప్రణాళికలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్, కేంద్రం ఏ నెల కానేలే ప్లాన్ ఇచ్చి సప్లై చేస్తుంటుంది. వాళ్ళు పంపించింది 9.8 lakh metric tons, అంటే అది కూడా 72% లోటు ఉంది. 72 lakh metric tons లోటు ఉంది. 40.